మ్యాథ్స్, గణితం, ఈ పేరు వినగానే 100లో ఒక 80 లేదా 90 మందికి భయమే ఉంటుంది, అవునా? పేరు వినగానే భయమే ఉంటుంది. చాలామంది నేను 10th class అంటే ఇప్పుడు 10th class students exams రాస్తున్న వాళ్ళని అడిగినప్పుడు, ఇప్పుడు 10th class చదువుతున్న విద్యార్థులను అడిగినప్పుడు, అదే చిన్న మరి నువ్వు 10th తర్వాత ఏ గ్రూప్ తీసుకుంటావు అని అడిగితే, అన్న నేను బైపీసీ తీసుకుంటా, అన్న నేను సిఈసి తీసుకుంటా అని చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి సిఈసి ఎందుకు తీసుకుంటున్నావా, ఇష్టంతోనే తీసుకుంటున్నావా అంటే, సిఈసి ఇష్టంతో తీసుకుంటున్నావా, బైపీసీ ఇష్టంతో తీసుకుంటున్నావా అంటే చాలామంది అన్న నాకు మ్యాథ్స్ ఎలాగో రాదన్న, అందుకని నేను సిఈసి లేకుంటే బైపీసీ తీసుకుంటున్నా అని సమాధానం చెప్పారు అనమాట. అయితే మనము ఏదైనా ఒక పని ఇష్టంతోనే చేయాలి, రైట్? ఇప్పుడు నీకు మ్యాథ్స్, ఇప్పుడు నాకు మ్యాథ్స్ వస్తుంది, బైపీసీ నాకు బయాలజీ వస్తుంది, సిఈసి వస్తుంది, కాబట్టి నా ఇష్టం వచ్చిన సబ్జెక్ట్ నేను తీసుకుంటా. అంటే నేను బైపీసీ తీసుకుంటే డాక్టరు, రైట్, నర్సింగ్, అంటే నేను మెడికల్ ఫీల్డ్లో నేను వెళ్దాం అనుకుంటాను అనేది నా లక్ష్యం, రైట్? అదే కానీ అంటే నేను ఇష్టంతో తీసుకుంటున్నా ఆ సబ్జెక్ట్, నేను ఇష్టంతో తీసుకుంటున్నా కాబట్టి అంటే నేను మెడికల్ ఫీల్డ్లో ఏదైనా ఒకటి చేద్దామని. సిఈసి తీసుకుంటే లానో లేకుంటే గ్రూప్స్కి ప్రిపేర్ అయిపోవడం, సివిల్స్కి ప్రిపేర్ అయిపోవడమో ఇలా జరుగుతుంది, రైట్? కానీ చాలామంది భయంతోనే మ్యాథ్స్ తీసుకోరన్నమాట. ఎందుకంటే వాళ్ళకి సరిగా బేసిక్ ఉండదు, రైట్? ఇప్పుడు సరిగా బేసిక్స్ ఉండదు. అంత దాకెందుకు, నేనే నా 10th class నా స్కూలింగు నేను ఇచ్చోట్ల చదువుకున్నా. అయితే 9th class వరకు నాకు మ్యాథ్స్ అంటే అస్సలు రాదు. 9th class వరకు నేను కూడా ఒక్కరి మీద ఆధారపడుతుండే. ఎలా అంటే నాది రూల్ నెంబర్ 24 అయితే మా ఫ్రెండ్ది రూల్ నెంబర్ 23 వెంకటేష్ అని నిర్మల్. అయితే అతని మీద నేను ఆధారపడుతుండే 5th నుంచి 9th వరకు. అంటే ఆలోచించండి, 5th నుంచి 9th వరకు అంటే ఎన్ని సంవత్సరాలు, ఎప్పుడు ఏ ఎగ్జామ్ వచ్చినా, యూనిట్ టెస్ట్ నిర్వహించినా, రైట్, క్వార్టర్లు వచ్చినా, హాఫ్ ఇయర్లు వచ్చినా, లాస్ట్ ఎగ్జామ్స్ ఏది వచ్చినా కానీ అతని మీద ఆధారపడుతుండే. అయితే 9th క్లాస్లో అంటే చూడండి, అప్పటి వరకు నాకు మ్యాథ్స్ అంటే భయం. నువ్వు ఎగ్జామ్లో ఏ సబ్జెక్ట్ ఇచ్చినా కానీ నేను చదువుకొని బట్టి పట్టుకొని ఏదో ఒకటి అర్థం చేసుకున్నావు, ఏదో ఒకటో రాస్తుండే. కానీ మ్యాథ్స్ అంటే నాకు చచ్చేంత భయం. మ్యాథ్స్ క్లాస్ ఉందంటే కథం పరార్ క్లాస్ నుంచి, అసలు వినకపోతుండే, అంత భయం ఉంటుండే మ్యాథ్స్ అంటే. అయితే నాకు 9th క్లాస్లో ఒకటి ఫంక్షన్స్ అనే అంటే లెసన్ ఉండే, ఫంక్షన్స్ అనే లెసన్ ఉండే. ఎట్లా అంటే F circle G, G circle F అనుకుంటే ఇలా ఉంటుండే అన్నట్టు, రైట్? అయితే ఈ చాప్టర్ అనేది నా మ్యాథ్స్ మీద ఉన్న భయాన్ని మొత్తం పోగొట్టింది. ఈ చాప్టర్ అనేది మ్యాథ్స్ మీద ఉన్న భయం మొత్తం పోగొట్టేసింది. అప్పటి వరకు నాకు మ్యాథ్స్ రాంది ఈ చాప్టర్ నుంచి అంటే step by step, step by step చేసుకుంటూ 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 పోయినా. అంటే నాకు మ్యాథ్స్ లాస్ట్కు ఆన్సర్ రాకపోతుండే, కానీ నేనేం నేర్చుకున్నా అంటే విధానం నేర్చుకున్నా. అంటే ఓకే, అంటే ఒకదాని తర్వాత ఈ తర్వాత అంటే స్టెప్ 1 తర్వాత స్టెప్ 2 వేయాలి, రైట్? ఇప్పుడు ఎఫ్ సర్కిల్ జీ ఉంది కదా, రైట్? అట్లా సర్కిల్ ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఇది, నెక్స్ట్ స్టెప్ ఇది అనుకుంటా అలా నేర్చుకున్నా. అందుకని నాకు మ్యాథ్స్ మీద భయం పోయింది. నాకు లాస్ట్కు ఆన్సర్స్ రాకపోతుండే, నా ఆన్సర్ తప్పు పోతుండే, అయినా కానీ నేను ఆ మ్యాథ్స్ మీద ప్రాక్టీస్ చేసుకుంటూ ప్రాక్టీస్ చేసుకుంటూ పోయినా. అయితే అలానే మళ్ళీ నేను చెక్ చేస్తుండే, ఇప్పుడు నాది ఆన్సర్ తప్పు వచ్చింది, మా ఫ్రెండ్ది ఆన్సర్ రైట్ వచ్చింది కదా. అయితే నేను మా అంటే కంపేర్ చేస్తుండే అన్నట్టు పక్క పక్కకు పెట్టుకొని, రైట్, ఫస్ట్ స్టెప్ నేను కరెక్ట్ చేసిన, సెకండ్ స్టెప్ కూడా కరెక్ట్ చేసిన, నేను థర్డ్ స్టెప్లో డివిజను మల్టిప్లికేషన్ చేయాల్సింది నేనేం చేసిన అంటే రైట్ అడిషన్ ప్లస్ ఇలా చేసిన, అంటే నేను కంపేర్ చేస్తున్నానట్టు. అందుకనే ఫస్ట్ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే mathematics లో ప్రొసీజర్, రైట్, విధానం. ఇప్పుడు నేను విధానం నేర్చుకోవాలి, అప్పుడే మనకు మ్యాథ్స్ చిన్న చిన్నగా చిన్న చిన్నగా వస్తుంది, రైట్? అదే రండి, ఇప్పుడు మనకు చిన్నగా ఉన్నప్పుడే మనకు బేసిక్స్ సరిగా ఉండవు, నాకు తెలుసు అది, రైట్? ఆదిలాబాద్ జిల్లాలో చాలా మందికి అంటే చాలా మందికి బేసిక్స్ అంతంత మాత్రానే ఉంటుంది. నేను కూడా అంతంత మాత్రానే ఉండే నాకు కూడా బేసిక్స్, రైట్? అయితే మ్యాథ్స్ మీద భయం పోవాలంటే మనం ఇప్పుడు ఎలా నేర్చుకోవాలో నేను మీకు చెప్తా. అంటే నేను నా జీవితంలో అంటే స్కూలింగ్ లెవెల్లో ఎంత భయపడుతుండనో, అంటే నాకు అరే ఇలా చెప్తే ఈ చాప్టర్ని, రైట్, ఇప్పుడు డివిజన్ చాప్టర్ని ఇంకా వేరే విధంగా చెప్తే బాగుండు, రైట్, లెక్కల్ని ఇంకా మనకు అర్థమయ్యేటట్టు చెప్తే బాగుండే, రైట్, ఇంకా లెక్కల్ని మనకు ఎలానో భయం పోవాలి విధంగా చెప్తే బాగుండనే చాలామందికి అనిపిస్తుంది. అలా అనిపించింది కాబట్టి ఇప్పుడు నేను మీకు ఫస్ట్ మనం ఫస్ట్ గణితం మీద మ్యాథ్స్ మీద మనకు భయం పోవాలి ఫస్ట్, రైట్? భయం పోయిందనుకో ఆటోమేటిక్ దాని మీద మనకు ఇష్టం వస్తుంది. ఇష్టం వచ్చిన తర్వాత నువ్వు మెల్లమెల్లగా మెల్లమెల్లగా నువ్వే చేసుకుంటూ పోతావు, రైట్? నువ్వు మ్యాథ్స్ మీద అంటే చూడండి, నాకు 9th వరకు మ్యాథ్స్ అంటే భయం ఉండే, కానీ 9th నుంచి తర్వాత నేను 10thలో నాకు మ్యాథ్స్ నేను ఫెయిల్ అయ్యే విద్యార్థిని. నేను 10thలో నాకు మ్యాథ్స్లో 10 నాకు గ్రేడ్ పాయింట్స్ ఉండే, మాకు గ్రేడ్ పాయింట్స్ ఉండే 10/10 అని, రైట్? అంటే అదే ఒక్కొక్క సబ్జెక్ట్కి గ్రేడ్ పాయింట్స్ ఉంటుండే. నాకు 8.9 వచ్చినాయి చూడండి. అంటే మ్యాథ్స్లో నేను ఫెయిల్ అయ్యే విద్యార్థిని, నాకు ఎన్ని వచ్చినాయి? 8.9 వచ్చినాయి గ్రేడ్ పాయింట్స్ 10thలో. తర్వాత ఆటోమేటిక్ ఇప్పుడు 10th అయిపోయింది, ఇంటర్లో మరి బైపీసా సీసా మ్యాథ్సా అంటే నేను మ్యాథ్స్ తీసుకున్నా. ఎందుకు మ్యాథ్స్ తీసుకున్నా? బైపీసీ మనకు చదవటం వచ్చు, కానీ ఏ బైపీసీలో రికార్డ్స్ ఉంటాయి, right? Zoology record, biology, botany record, మళ్ళీ అవి డయాగ్రామ్స్ దించాలి, మనకు డయాగ్రామ్స్ దించడం రాదు. కాబట్టి నేను ఏం తీసుకున్నా? మ్యాథ్స్ తీసుకున్నా. మ్యాథ్స్లో నాకు మళ్ళీ బాగా సాలిడ్గా అంటే బేసిక్ మళ్ళీ నాకు బాగా స్ట్రాంగ్ అయిందంటే మ్యాథ్స్ ఇంటర్మీడియట్లో, రైట్? మాకు వేరే ఫిజిక్స్, బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ అంతంత మాత్రం ఉన్నా కానీ మాకు మ్యాథ్స్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంది. అంటే ఆ ఒక్క సబ్జెక్ట్ తోటి మేము ఇంటర్లో జేఈ మెయిన్స్, జేఈ అడ్వాన్స్ దాకా, అంటే JEE mains, JEE advance, IIT entrance రాసినాం అన్నట్టు. మాకు ఇంటర్లో అంతా తెలిసింది, రైట్? అంటే ఇంటర్లోనే మాకు తెలిసింది బీటెక్ వైపు వెళ్ళాలి, బీటెక్ చేయాలి అంటే ఐఐటీస్ అంటే ఏంది, రైట్? బయట కాంపిటీషన్ ఎలా ఉంటుంది, అలా నేర్చుకున్నాం అన్నట్టు. మనం కూడా, మీకు కూడా ఇప్పటి నుంచే మ్యాథ్స్ మీద భయం పోవాలి. తర్వాత నువ్వు 10th తర్వాత నువ్వు ఏ సబ్జెక్ట్ అయినా చూస్ చేసుకో, అది నీ ఇష్టం. కానీ మ్యాథ్స్ మీద మాత్రం భయం ఉండకూడదు, రైట్? ఇప్పుడు మనము భయపడి చేయకపోవడం వేరు, మనకు భయం అంటే మనకు అంటే విషయం ఏంటంటే మనకు ఆల్రెడీ ఆ పని వచ్చు, రైట్? కానీ నీకు చేయాలని లేదు, చేయకు, రైట్? నీకు ఆ పని అంటే భయం ఉన్నది, అంటే ఇప్పుడు నాకు మ్యాథ్స్ అంటే భయం ఉన్నది, నేను అంటే బైపీసీ పడతా, నాకు మ్యాథ్స్ అంటే భయం ఉన్నది, సిఈసి పడతా, అలానే కాకుండా నీకు ఇక్కడ నేను మ్యాథ్స్ నేర్చుకున్నావు అంటావు, మ్యాథ్స్ నేర్చుకున్నావు అనుకో, తర్వాత నువ్వు బైపీసీ పట్టు, సిఈసి పట్టు, హెచ్ఈసి పట్టు, నీ ఇష్టం, రైట్? అందుకనే ఫస్ట్ మనకు మ్యాథ్స్ మీద భయం పోవాలి, రైట్? ఇప్పుడు మీకు చిన్న చిన్న మ్యాథ్స్ అంటే మీకు డైరెక్ట్ ఏంటి, డైరెక్ట్ ఏమంటారు, algebra, right? Algebra, geometry, trigonometry ఏమైనా చెప్తున్నానా? చెప్తలేను కదా, రైట్? మ్యాథ్స్ అంటే అవన్నీ చెప్తున్నానా? ఏంటంటే ఫస్ట్ మనకు మ్యాథ్స్లో రావాల్సింది additions, subtractions, multiplications, divisions, LCM, HCF. మనం మొదటి ఫస్ట్ వీక్ మొత్తం ఏం నేర్చుకున్నాం? ఇవే నేర్చుకున్నామా? Tables, subtractions, divisions, right, multiplication, ఇవే నేర్చుకున్నాం కదా. ఇంకా మీకు మధ్య మధ్యలో గేమ్స్ ఆడుతున్నాం, గుర్తుందా? రైట్. అలానే చిన్న చిన్నగా చిన్న చిన్నగా మీకు ఎల్సిఎమ్స్ నేర్పుతా, హెచ్సిఎఫ్స్ నేర్పుతా, నంబర్స్ అంటే ఏందో నేర్పుతా, నంబర్స్ ఎన్ని రకాలు ఉంటాయో నేర్పుతా, mathematics అంటే ఎన్ని రకాలు ఉంటుంది అంటే ఎన్ని రకాలు ఉంటుంది, రైట్? మ్యాథ్స్ అంటే జస్ట్ ఒకటే కాదు, రైట్? ఎన్ని రకాలు ఉంటాయంటే ప్యూర్ మ్యాథ్స్ ఉంటుంది, అర్థమెటిక్ ఉంటుంది, రైట్? ఆల్జిబ్రా ఉంటుంది, జామెంట్రీ ఉంటుంది, ట్రిగ్నోమెట్రీ ఉంటుంది. ఇలా చాలా అంటే డివిజన్స్ ఉంటాయి అన్నట్టు, రైట్? ఏమంటారు, ఎలా అంటే sub divisions, right? Maths లోపల అవన్నీ సబ్ డివిజన్స్ ఉంటాయి. ఇవన్నీ మీకు రాను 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 రాబోయే క్లాసులలో అన్ని చెప్తా, ఓకేనా? ఫస్ట్ మ్యాథ్స్ అంటే మనము భయపడకూడదు, రైట్? మ్యాథ్స్ అంటే మనము భయపడకూడదు, ఓకేనా?